హలో నమస్తే, నేను doctor Y Jayaramireddy, homeo deaddiction specialist and tobacco controller. So ఈ వీడియోలో ప్రధానంగా మనం ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు వ్యక్తి, ఈ వ్యక్తి యొక్క వీడియోను మనము చూడవచ్చు. యూట్యూబ్లో కూడా వీరి వీడియో ఉంది, వారి వాయిస్ ఇచ్చింది. తెలిసి తెలియక అలవాటు పడ్డాను గుట్కాలకు, ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత క్యాన్సర్ వచ్చింది, దాన్ని వదిలిపెట్టాలంటే వదిలిపెట్టలేకపోయాను. డాక్టర్లు ఆపరేషన్ చేశారు, దాదాపు 3 సార్లు ఆపరేషన్ చేశారు. భగవంతుడి దయ వల్ల నేను ఇప్పుడు జీవించగలిగాను అని ఈ రాజకీయ నాయకుడు. ఆయన ఎవరో కాదు, ప్రముఖ మహారాష్ట్ర యోధుడు అంటారు ఆయనను, శరద్ పవార్ గారు. శరద్ పవార్ గారు gutka అలవాటు చాలా సంవత్సరాల నుంచి ఉంది, మేము చాలా సంవత్సరాల నుంచి గమనిస్తున్నాము. ఇక్కడ మనం కొన్ని పాయింట్స్ ఇక్కడ చర్చించాలి మిత్రులారా, తెలుసుకోవాలి. ఇంత మంచి వ్యక్తి, ఇతనికి ఒక వాల్యూ కూడా ఉంది. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడిగే కాదు, framework convention of tobacco control అన్నది FCCT అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆధ్వర్యంలో పనిచేసే పొగాకు వ్యసనాలను తగ్గించడానికి మన భారతదేశంలో పనిచేసే త్రిసభ్య కమిటీలో శరద్ పవార్ గారు ఒక మెంబరు. శరద్ పవార్ గారు, అన్బుమణి రామదాస్ గారు అండ్ గులాం నబీ ఆజాద్ గారు, ఈ ముగ్గురు కూడా త్రిసభ్య కమిటీలో మెంబర్స్. ఈ మెంబర్స్లో ఈ శరద్ పవార్ గారికి gutka అలవాటు అప్పటికే ఉంది. కానీ ఈయన ఈ మీటింగ్లకు వచ్చేవాడు కాదు. అంటే వీళ్ళు చేయాల్సిన పని ఏమిటంటే, ఈ త్రిసభ్య కమిటీ చేయాల్సిన పని ఏమిటంటే, ప్రపంచ ఆరోగ్య సంస్థ FCCT framework convention of tobacco controller యొక్క గైడ్ లైన్స్ను వాళ్ళు ఎక్కడ ఇండియాలో ఇంప్లిమెంట్ చేయాలి ప్రభుత్వం ద్వారా ప్రజల ఆరోగ్యం కోసం. ఎందుకు ఈ పొగాకు ఉత్పత్తులు, సిగరెట్లు, గుట్కాలు, ఖైనీలు ఉపయోగించి ప్రజలు వేల సంఖ్యలో చనిపోతున్నారు. కాబట్టి మన రాష్ట్రాల్లో, మన దేశంలో కాదు, ప్రపంచంలో ఉన్న సమస్య కాబట్టి ప్రపంచంలోని దాదాపు 168 దేశాలు వీటి మీద సైన్ చేశాయి. ఏది? FCCT rules and regulations implement చేయడానికి 168 దేశాలు సైన్ చేసి వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ త్రిసభ్య కమిటీలో ఉన్న శరద్ పవార్ గారు ఆ రోజుల్లో గుట్కాలు తినడం వల్ల క్యాన్సర్ రాదు అని వీరు చెప్పడం జరిగింది. మరి దాని ఫలితం ఇప్పుడు ఆయన అనుభవించాడు. మనం వీడియో కూడా చూడొచ్చు. మీరు వీడియోలో కూడా వారు ఇచ్చిన వీడియో, లైవ్ వీడియో లింక్ కూడా మీరు వీడియోలో శరద్ పవార్ గారు gutka అడిక్షన్ అని మీరు సెర్చ్ చేసుకుంటే కూడా వారు వీడియో కూడా మీరు చూడొచ్చు. వాళ్ళు కూడా, ఆయన కూడా చెప్పారు, నేను అలవాటు పడ్డాను, మానలేకపోయాను, క్యాన్సర్ వచ్చింది, భగవంతుడి దయ వల్ల ఇప్పుడు బాగుండాలని చెప్తున్నారు. కాబట్టి అత్యంత ప్రమాదకరమైన క్యాన్సర్ ప్రొడ్యూసింగ్ ఏజెంట్ అయిన ఈ గుట్కాలు, ఖైనీలను మనము మానుకోగలిగితే ఈ క్యాన్సర్ లాంటి ప్రమాదం పడకుండా మనం చేసుకోవచ్చు అనేది ఈ వీడియో యొక్క సారాంశము. సో కాబట్టి ఏ మనిషి అయినా సరే ఇప్పుడు 100 మంది వెళ్ళి కరెంటు ముట్టుకుంటే 100 మందికి షాక్ కొడుతుంది. అదేవిధంగా 100 మంది gutka తినేవాళ్ళు, ఖైనీలు తినే వాళ్ళకు తప్పకుండా ఏదో ఒక హెల్త్ సమస్యలు వస్తాయి. ఇది ఎగ్జాంపుల్గా తీసుకొని మీరు ఈ శరద్ పవార్ గారిని ఎగ్జాంపుల్గా తీసుకొని, ఒకప్పుడు క్యాన్సర్ రాదన్న వ్యక్తి క్యాన్సర్ వచ్చి సఫర్ అవుతున్నాడు. ఆయన ఫేస్ చాలా మంచిగా ఉండేవాడు వ్యక్తి, అలాంటి వాడు ఎలా అయిపోయింది మనకు, ఆయన మాటలు కూడా తడబడుతున్నాయి, మాటలు సరిగా రాను, ఫేస్ కూడా ఇప్పటి వరకు 3 ఆపరేషన్స్ జరిగాయి, ఆయన ఇదంతా నోరు ఇదంతా కూడా జరిగిపోయింది. కాబట్టి ఈ గుట్కాలు తినడం వల్ల 90% మంది వాళ్ళు నోటి క్యాన్సర్కు గురయ్యే అవకాశాలు ఉన్నాయనేది మనకు ప్రపంచ ఆరోగ్య సంస్థ అండి మన రీసెర్చ్ వర్క్లు తెలుపుతున్నాయి. సో మా దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా ప్రతి నెల మేము 5 నుంచి 10 మంది పేషెంట్లను, వాళ్ళకి తెలియదు క్యాన్సర్ ఉందని, అటువంటి gutka తినే వాళ్ళకి, ఖైనీ తినే వాళ్ళు క్యాన్సర్ మేము ఐడెంటిఫై చేసి వాళ్ళని డయాగ్నోజ్ చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాము. సో ఆ విధంగా సో గుట్కాలు, ఈ ఖైనీలు, పొగాకు ఉత్పత్తులు ఏ రూపంలో తీసుకున్న ఆరోగ్యానికి హానికరం అనే పాయింట్లో కోణంలో ఈ వీడియోను మీరు వీక్షించి ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని మీరు వ్యసనాలు దూరం చేసుకోండి. వ్యసనాలు దూరం చేసుకోవడం కష్టమైనట్లయితే మీరు మా డిఅడిక్షన్ క్లినిక్ రావచ్చు. మీరు హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా ఈ gutka, పాన్లు, జర్దాలు, ఖైనీలు, వ్యసనాలు దూరం చేసుకొని మీరు హ్యాపీగా ఈ క్యాన్సర్ లాంటి జబ్బుల ప్రమాదం పడకుండా కాపాడుకునే అవకాశం ఉంటుంది. సో ఇదండి మనం ఒక ప్రాక్టికల్గా మనము ఈ ఎక్స్పీరియన్స్ను మనం గమనించాం కాబట్టి ఈ శరద్ పవార్ లారు వ్యక్తి gutka కాకుండా మన ముఖేష్ వారి మన సినిమాకి వెళ్ళిన టీవీ పెట్టినా కూడా మనకు ముఖేష్ బ్రదరు, ఇంకొక ఆవిడ క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళు మనకు గవర్నమెంట్ వీడియోస్ మనకు కనపడుతూనే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం చూసుకొని మనకు కూడా ఉపయోగించే వాళ్ళకు క్యాన్సరు, ఇతరత్ర జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ చెడు వ్యసనాలు మానుకొని ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.